ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు బంధువుల నుంచి మీకు రావాల్సినటువంటి డబ్బులు సకాలంలోనే మీ చేతికి వస్తాయి. అదేవిధంగా బంధుమిత్రుల యొక్క సహకారం అనేది ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఇక మీరు చేస్తూ ఉన్న పనుల నుంచి మీకైతే మంచి ఆదాయం పెరుగుతుంది. ఇక అలాగే కొత్తగా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు వాహనం కానీ భూములు కానీ కొనుగోలు చేసే ఆలోచన ఫలిస్తుంది. ఇక రేపటి రోజున ప్రభుత్వ పనులు కానీ రాజకీయ పనులు కానీ ఆలస్యం కాకుండానే పూర్తి అవుతాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అనుకూలవంతమైన పరిస్థితులు ఏర్పడతాయి. అన్ని విధాలుగా కూడా మీకు లాభసాటిగా మారుతుంది. కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు వస్తాయి. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇక మీకు రావాల్సినటువంటి ధనం కూడా రేపటి రోజున మీ చేతికి వస్తుంది. మీ పనికి తగినటువంటి ప్రతిఫలం అనేది పొందుతారు. తోటి ఉద్యోగస్తులతో గొడవలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఆరోగ్యంగా ఉంటారు, ఉత్సాహంగా పనులను చేస్తారు. మొత్తం మీద ఈ రాశి వ్యక్తులకు అనుకూల శుభ ఫలితాలే ఉన్నాయి. కాలం అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక సంయమనంతో మీరైతే ముందుకు సాగాలి. సహనానికి పరీక్ష కాలంగా ఉంటుంది. ఇంట్లో వారితో విభేదాలు తెచ్చుకోవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు కష్టపడాలి. తెలియని ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నాయి. అవమానాలను తట్టుకొని లక్ష్యాన్ని చేరుకోవాలి. ముఖ్య కార్యాలలో విజయం చేకూరుతుంది. ఉద్యోగంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో సౌమ్యంగా మీరైతే సంభాషించాలి. మంచి జీవితం లభిస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయాలి. సంకోచిస్తే సమస్య జటిలమవుతుంది. ఉత్తమ కాలం నడుస్తోంది. పనులు సకాలంలోనే పూర్తి చేయాలి. అదృష్టయోగం కాపాడుతుంది. ఉద్యోగ బలం బాగుంది. వ్యాపారం కలిసి వస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులు పూర్తి అవుతాయి. న్యాయపరమైన విషయాలలో లాభపడతారు. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. అపార్థాలకు తావివ్వకుండా పట్టువిడుపులతో ముందుకు సాగాలి. మేషరాశి వాళ్లకు రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ.